హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే నాకు వాషింగ్ మిషన్ వచ్చింది. మొన్న వీడియోలో చెప్పినా కదా, ఇదేంటిదో నేను తర్వాత నేను వీడియో పెడతా అన్న. ఆ బాక్సు ఆ బాక్సే ఇది వాషింగ్ మిషన్. ఆ వాషింగ్ మిషన్ గిన ఈ శివరాత్రి రోజే నేను పూజ చేద్దామని చేస్తున్నా, ఇవాళ ఓపెన్ చేద్దామని. చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. మరి ఈ వాషింగ్ మిషన్ మంచిదేనా, అది ఏంది కంపెనీది అనేది మీరు గిన చూడండి. అది మంచిదే అయితే కామెంట్ చేయండి. ఇంకా నేనైతే మళ్ళీ రేపటి నుంచి తీరదు, ఎప్పుడు వచ్చిన కానుంచి ఎప్పుడు బట్టలు వేయాలని చూస్తున్నా, తీరలేదు. మొన్న వచ్చింది ఇది. ఇక ఈరోజైతే పూజ చేస్తున్నా దీనికి. నాకైతే చాలా రోజుల నుంచి ఉన్న కోరిక, ఈ బట్టలు మరిన్ని అయినప్పుడల్లా పిండేటప్పుడు ఒక వాషింగ్ మిషన్ తెచ్చుకుంటే బాగుండు అని పని తీరతలేదు. షాపులో అటు ఇటు ఒకటి ఉండాలి ఉండాలి అని అయితే నేను ఇప్పుడు ఎన్ని ఏండ్ల నుంచో ఈ ఈ కోరిక అయితే నాకు ఇప్పుడు నెరవేరింది. ఇదైనా నేను తెస్తానైతే అనుకోలేను. నా కొడుకు అయితే ఆర్డర్ అయితే చేసిండు. ఇక ఊకే ఇక అమ్మకు ఆపరేషన్ అయింది, ఇంక ఎట్లా బట్టలు పిండుకోలేదు అనేది మనసులో పెట్టుకుండు. నాకు చెప్పకుండానే బుక్ చేసిండు. దాన్ని చేసిన తర్వాత ఫోన్ కాల్ ద్వారా నాకు తెలిసింది. ఎందుకు నాన్న ఇప్పుడు అవసరమా అని అంటే, మమ్మీ నేను మళ్ళీ నేను కాలేజీకి పోతే నువ్వు ఎట్లా బట్టలు అవన్నీ పిండుకోవాలి, పని చేసుకోవాలి, నీకు ఎవరు చేస్తారు పని అని తీసుకొని ఇంకా కావాలి అని వాడు పట్టుబట్టి మరీ చెప్పకుండా చేసిండు. ఈరోజైతే ఇక నేను ఇక నా కొడుకు కోరికను నేను ఎందుకు కాదనాలని నాకిన చాలా సంతోషంగా ఉన్నా. ఈ శివరాత్రి రోజైతే కొబ్బరికాయ కొడుతున్నా, ఈరోజు ఓపెన్ చేద్దామని. నేను అయితే ఇట్లా తెస్తాడు అని అయితే నేను అనుకోలేను. ఒకటి రెండు సార్లు అంటుంటే మామూలుగా అంటుండు, ఇక వీడు పెట్టడులే, ఇక ఊకే అంటుండు, అట్లనే అంటుండు, ఇక పెట్టడు ఏం పెట్టడు, మమ్మీ నీకు వాషింగ్ మిషన్ తెస్తా మమ్మీ అంటే ఎందుకురా ఏమొద్దులే ఏమొద్దులే అని నేను అట్లనే రెండు మూడు సార్లు అంటే అన్న ఊకే వద్దంటుందని ఇక నాకు అయితే చెప్పకుండానే చేసిండు ఇది. నాకు ఆ మిషన్ ఓపెన్ చేయాలంటేనే భయం అవుతుంది. మనం ఎన్నడూ చూడలేను. మా తమ్ముని కాడ ఉందిలే కానీ నేను ఎప్పుడన్నా ఆడికి పోదామంటేనే ఎట్లా వేయాలనో అన్న నాకు భయం వేసి దగ్గర పోకపోయేది. ఇప్పుడు అవన్నీ నిన్న అయితే వచ్చి చూపించిపోయారు. అది స్టార్ట్ ఎట్లా చేయాలి, ఏది బటన్ నొక్కాలి అనేది చూపించి అయితే పోయిండు ఒక ఆయన, కంపెనీ ఆయన వచ్చి. నేను బట్టలు అయితే ఇక అలా వేస్తున్నా, ఒక ఐదు జతలు అయితే వేస్తున్నా. మా సారి నా కొడుకు ఫస్ట్ అయితే వాళ్ళే వేస్తున్నా. వేసేటగిన భయం అవుతుంది మరి ఎట్లా మళ్ళీ ఇది ఎట్లా తిరుగుతుందో ఏమో, ఇది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఇట్లయితే వేస్తున్నా. నిన్న వాళ్ళు చెప్పినట్టయితే నేను చేస్తున్నా.
నాకైతే ఈరోజైతే చాలా సంతోషంగా ఉన్నా. శివరాత్రి రోజైతే నేను అనుకున్న కోరిక అయితే నెరవేరింది. ఈ నా కొడుకు అయితే ఈ కోరికనైతే తీర్చిండు. మా మమ్మీ బాధపడుతుంది పిండుకోలేదని. ఇక అవన్నీ తిరుగుతున్నాయి కానీ అది ఏం సపోర్ట్ చేస్తలేదని మళ్ళీ భయం అవుతుంది. బట్టలు వేసినా కానీ ఏం అలా ఏం చేసినామంటే ఇప్పుడు బట్టలు వేసి అది లిక్విడ్ పోయాలిగా, లిక్విడ్ పోయలేను. మళ్ళీ ఆఫ్ చేసిన, ఆఫ్ చేసి లిక్విడ్ పోయింది ఎట్లా అని మళ్ళీ ఆఫ్ చేసి లిక్విడ్ మళ్ళీ సీల్ తీసిన. ఫస్ట్ టైం కాబట్టి అది ఏం అర్థం కావట్లేదు. ఇక ఇప్పుడు అది లిక్విడ్ పోస్తున్నా. దీనికి గిన ఇంత పని ఉంటుంది. నాకు తెలవక అర్థం కాక బట్టలు వేసి ఆ లిక్విడ్ పోయకుంటుంటే ఎట్లా అని మళ్ళీ లిక్విడ్ పోస్తున్నా. ఇంకా వాళ్ళైతే నిన్న కంపెనీలో వచ్చి ఇదంతా చూపించారు కానీ మళ్ళీ నేను మర్చిపోయినా. నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉన్నా. శివరాత్రి రోజు నాకు ఈ వాషింగ్ మిషన్ వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నా. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని ఈ శివరాత్రి రోజైతే నేనైతే కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్లందరికీ, నా కుటుంబ ఫ్యామిలీకి, మా చుట్టాలకి అందరికీ నేనైతే శివరాత్రి శుభాకాంక్షలు చెప్తున్నా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి.